అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మహిళల్లో, మాతృమూర్తుల్లో సాధారణంగా సర్వసాధారణంగా ఇబ్బంది పెట్టేటువంటి బహిష్టుకు సంబంధించినటువంటి సమస్య అయినటువంటి బహిష్టు సక్రమంగా రాకపోవడం అనేటువంటి సమస్యకి ఖర్జూరంను ఉపయోగించి, అంటే ఎండు ఖర్జూరాలను ఉపయోగించి ఎలా సమర్థవంతంగా మాతృమూర్తులు ఆ సమస్యని నుంచి బయటపడవచ్చో తెలుసుకోబోతున్నాం. మరి ఈ రోజుల్లో ఎంతోమంది మహిళలు, మాతృమూర్తులు బహిష్టుకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వాటిల్లో కొంతమందికి బహిష్టు నెలసరి రాదు, కొంతమందికి బహిష్టు నెలసరి వచ్చినప్పటికీ ఆ నెలసరిలో విపరీతమైనటువంటి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. మరి కొంతమందికి ఆ బహిష్టు సమయంలో కానీ బహిష్టు ముందు కానీ కడుపు నొప్పి, వాంతికి వచ్చినట్టు ఉండడము, తలనొప్పి, అసౌకర్యంగా ఉండడము, వాళ్ళకు మానసికమైనటువంటి కొన్ని రకాలైనటువంటి చిరాకు, కోపము, విసుగు, ఆందోళన ఇలాంటి సమస్యలు ఉండడము, విరేచన మలబద్ధకం ఉండడము ఇలాంటి సమస్యలు కూడా కలుగుతుంటాయి. ఇవన్నీ కూడా హార్మోన్ల అస్తవ్యస్తత వల్ల కలుగుతుంటాయి అన్నమాట. మరి బహిష్టు కొంతమందికి కరెక్ట్ నెలకు వచ్చినప్పటికీ వారి వారికి శరీర ధర్మాన్ని అనుసరించి బహిష్టు సక్రమంగా రాదు. కాబట్టి ఏదో ఒక పూట కానీ లేదా అర రోజు కానీ కొద్దో గొప్ప అయిపోయి ఆగిపోతుంది అనమాట. మరి సర్వసాధారణంగా స్త్రీల, మాతృమూర్తుల, మహిళల యొక్క దేహధర్మం ప్రకారము ఈ మాసిక ధర్మం లేదా ఋతురక్తం సక్రమంగా జరుగుతున్నప్పుడే వాళ్ళు ఆరోగ్యకరంగా ఉంటారనమాట. మరి కొన్ని సమస్యల వల్ల శరీరంలో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి మార్పులు, శరీరంలో ఏర్పడేటువంటి కొన్ని రకాలైనటువంటి మార్పుల వల్ల బహిష్టు సక్రమంగా వచ్చినప్పటికీ, బహిష్టు సక్రమంగా రానప్పటికీ, ఏది ఉన్నప్పటికీ బహిష్టు స్రావం మాత్రం సరిగ్గా కాదనమాట. చెప్పాను కదా, ఒక అరదినం కానీ లేక ఒక రోజు కానీ అది కూడా కొద్దిగా అయిపోయి ఆగిపోతుంది అనమాట. మరి ఇలాంటి పరిస్థితుల్లో బహిష్టు సక్రమంగా వస్తే వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా హుషారుగా, ఆనందంగా, ఉల్లాసంగా మంచి జీవితాన్ని గడిపేందుకు కూడా ఎలాంటి అనారోగ్యాలు లేకుండా మంచి జీవితాన్ని గడిపేందుకు కూడా ఆస్కారం ఉంటుంది. మరి బహిష్టు సక్రమంగా వచ్చేందుకు, బహిష్టు సక్రమంగా వస్తూ బ్లీడింగ్ కూడా కరెక్ట్గా అయ్యేందుకు ఖర్జూర పెచ్చులను ఎలా ఉపయోగించుకోవాలంటే, ఖర్జూరం పెచ్చులు తెచ్చుకోండి. ఖర్జూరం పెచ్చులు తెచ్చుకొని దంచేసి నలగొట్టేసేసి లోపల విత్తనాలు తీసేసి ఆ ఖర్జూరం పెచ్చులని 1 లేదా 2 రోజులు బాగా ఎండించేసేయండి. వీలైతే నీడలో ఎండించడం చాలా మంచిదన్నమాట, ఎండ కంటే కూడా. ఒక 2 రోజులు అలా 1 లేదా 2 రోజులు బాగా ఎండించేసేసి మెత్తగా చూర్ణం చేసి పెట్టేసేయండి. ఆ ఖర్జూరం పెచ్చుల యొక్క చూర్ణాన్ని 50 గ్రాములు తీసుకోండి. అలాగే శొంఠిని ముక్కలు ముక్కలుగా చేసి కొద్దిగా దంచేసేసి మిక్సీలో వేసేసి చూర్ణం చేసేసి ఆ యొక్క శొంఠి చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోండి. ఖర్జూరం పెచ్చుల యొక్క చూర్ణం 50 గ్రాములు, శొంఠి చూర్ణము 50 గ్రాములు. ఈ రెంటిని బాగా కలిపేసి ఒక 100 గ్రాములు అవుతుంది కదా, ఒక గాజు సీసాలో నిలువ ఉంచుకొని రోజు ఉదయం పరిగడుపున 100 నుంచి 200 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో ఈ ఖర్జూరం పెచ్చులు శొంఠి కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని 1 టీ స్పూన్ అంటే ఇంచుమించు 5 గ్రాముల చూర్ణాన్ని కలిపేసి తాగేస్తుండండి. రోజు ఒక్కసారి ఈ పద్ధతిలో కంటిన్యూగా తాగుతుండాలి. బహిష్టు వచ్చిన తర్వాత మళ్ళీ ఆపేసేయాలి. మళ్ళీ బహిష్టు ఆగిపోయిన తర్వాత 15 లేదా 20 రోజుల తర్వాత మళ్ళీ మొదలుపెట్టాలి. మళ్ళీ మొదలుపెట్టేసి మళ్ళీ బహిష్టు వచ్చేదాకా వాడుతుండాలి. ఇలా 3 లేదా 4 బహిష్టు వరకు క్రమం తప్పకుండా వాడడము ఈ ఔషధాన్ని. బహిష్టు వచ్చిన తర్వాత ఆపేసేసి మళ్ళీ 15 లేదా 20 రోజుల తర్వాత మళ్ళీ మొదలుపెట్టడం. ఇలా 3 లేదా 4 మాసాల పాటు ఈ ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మాతృమూర్తులు మహిళలు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య అయినటువంటి బహిష్టు సక్రమంగా రాకపోవడం, దీంతోపాటు వచ్చినటువంటి బహిష్టులో కూడా సక్రమంగా బ్లీడింగ్ కాకపోవడం అనేటువంటి సమస్య నుంచి చాలా సులువుగా క్షేమదాయకంగా బయటపడి భవిష్యత్తులో దీనివల్ల కలిగేటువంటి ఇతర ఉపద్రవాలు కూడా రాకుండా ఉంటాయి. చూశారు కదా ఎటువంటి అద్భుతమైనటువంటి ఔషధాన్ని మాతృమూర్తుల కోసం ప్రకృతి మాత ఈ ఖర్జూరం పెచ్చులు అదేవిధంగా శొంఠిలో చక్కటి ఔషధ గుణాలను నిక్షిప్తీకరించి వారి కోసం ప్రసాదించిందో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.